ఆకాశవాణి సేవా పర్వ్ 2025 సీరీస్లో భాగంగా ఆత్మనిర్భర భారత్-మౌలిక సదుపాయాలు - సూక్ష్మ చిన్న, మధ్యతరగతి పరిశ్రమల రంగాలు చర్చా కార్యక్రమం వింటారు. ఇందులో పాల్గొన్నవారు జాతీయ సూక్ష్మ చిన్న మధ్యతరగతి పరిశ్రమల సంస్థ నిమ్స్మే సెంటర్ ఫర్ ఫైనాన్షియల్ ఇంక్లూజివ్ నెస్ అధ్యక్షులు శ్రీ M V కామేశ్వరరావు గారు, సీనియర్ పాత్రికేయులు శ్రీ S రామకృష్ణ గారు.
నమస్కారం. గత 11 ఏళ్లలో వివిధ రంగాల్లో అమలైన సంస్కరణలు ఎలా ఉన్నాయో మన ఈ సేవా పర్వ్ ప్రత్యేక కార్యక్రమాల సిరీస్లో చర్చించుకుంటున్నాం. ఈనాటి కార్యక్రమంలో మౌలిక సదుపాయాలు, సూక్ష్మ చిన్న మధ్యతరహా పరిశ్రమల రంగంలో వచ్చిన మార్పుల్ని చర్చించుకుందాం. ఇందుకోసం మన స్టూడియోలో ఉన్నారు జాతీయ సూక్ష్మ చిన్న మధ్యతరహా పరిశ్రమల సంస్థ నిమ్స్మే సెంటర్ ఫర్ ఫైనాన్షియల్ ఇంక్లూజివ్నెస్ CFI అధ్యక్షులు శ్రీ M V కామేశ్వరరావు గారు, సీనియర్ పాత్రికేయులు శ్రీ S రామకృష్ణ గారు. చర్చా కార్యక్రమానికి స్వాగతం అండి. 2047 నాటికి వికసిత భారతంగా, అంటే అభివృద్ధి చెందిన దేశంగా ఎదగాలని దేశం యావత్తు బలంగా కోరుకుంటోంది. ఈ తరుణంలో ఈ దిశగా ప్రభుత్వం అనేక చర్యలు చేపడుతూ వస్తోంది. గత కొంతకాలంగా దాదాపుగా 10-11 ఏళ్లుగా అందుకు తగిన వాతావరణం ఏర్పాటు చేస్తూ వస్తోంది. ఒక దేశం అభివృద్ధి చెందాలంటే అందుకు అనేక రంగాలు కీలక పాత్ర పోషించాల్సి ఉంటుంది. అలాంటి రంగాల్లో మౌలిక సదుపాయాల రంగం ప్రభావం బయటికి స్పష్టంగా కనిపించేదైతే, బలమైన సూక్ష్మ చిన్న మధ్యతరహా పరిశ్రమల రంగం కనిపించని కీలక పాత్రను పోషిస్తూ ఉంటాయి. గత 11 ఏళ్లుగా చిన్న మధ్యతరహా పరిశ్రమల రంగంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయంటారు కామేశ్వరరావు గారు?
నమస్కారం అండి. ఎంఎస్ఎంఈ అని ఏదైతే అంటామో మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్ పరిశ్రమలు ఏదైతే ఉన్నాయో ఇవి వికసిత్ భారత్ లక్ష్యానికి చాలా దోహదపడతాయి. ముఖ్యంగా వికసిత్ భారత్ అంటే ఇది కేవలం ఒక మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి కలే కాదు, ఇది మనందరి కళ కావాలి ఇది. ఎందుకనంటే ఇప్పటికే మన దేశం ఇప్పుడు మన ప్రపంచంలో చూస్తే 4th economically developed country అయిపోయింది. మొన్నను జపాన్ దాటుకుంటూ ముందుకు వచ్చాం మనం.
ముందుకొచ్చింది.
2028లో మనం 3rd economical developed country అవ్వాల్సిన వాళ్ళు ఉన్నాం. కాబట్టి ఈ కళని సాకారం చేసుకోవాలి అని అంటే మరి దానికి చాలా అవసరమైనటువంటిది ఎంఎస్ఎంఈస్ని అభివృద్ధి చేయడం అనేది ఇంపార్టెంట్. ముఖ్యంగా యువశక్తే కానీ, లేకపోతే మహిళల కోసమే కానీ, వీళ్ళందరికీ తర్వాత బడుగు వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీస్ వీళ్ళందరూ ఉన్నటువంటి ఈ వర్గాల వాళ్ళందరికీ కూడాను ఒక ప్రోత్సాహం ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఈ ఎంఎస్ఎంఈలోకి తీసుకొచ్చి మరి ముందుకు తీసుకెళ్తే మన కళ ఎంతో దూరంలో లేదు.
11 ఏళ్లలో ఈ ఎంఎస్ఎంఈ రంగంలో ఎలాంటి మార్పులు వచ్చాయంటారు?
11 ఏళ్లలో చాలా రకాలైనటువంటి మార్పులు వచ్చాయి. ముఖ్యంగా మనం 11 ఏళ్ల గురించి మాట్లాడుకోవడం కన్నాను ఇప్పుడు ఈ మధ్య కాలంగా జరిగినటువంటి మార్పుల గురించి చెప్పుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్ యొక్క డెఫినేషన్ ఏదైతే ఉందో ఇప్పుడు రీసెంట్గా మార్చారు వాళ్ళు.
చెప్పండి.
అంటే పరిధిని పెంచుకుంటూ వచ్చారు. దాంతో ఇప్పుడు మైక్రో అనేది ఇన్వెస్ట్మెంట్లో 2.5 క్రోర్స్, అంటే డెఫినేషన్ ఇది. మైక్రో అనేది 2.5 క్రోర్స్, టర్న్ ఓవర్ వచ్చేసేసి 10 క్రోర్స్ ఉండాలి. అదే స్మాల్ అయితే 25 crores, turnover 100 crores. మరి మీడియం అయితే 125 crores, 500 crores turnover. మరి ఇది ఈ మధ్య కాలంగా అంటే ఈ ఏడాదిలోనే ఏప్రిల్ 2025లో 2025లోనే దీన్ని పరిధిని పెంచడం జరిగింది.
అంటే ప్రధానంగా ఈ చిన్న మధ్యతరగతి పరిశ్రమలకిచ్చే ప్రయోజనాల్ని ఎక్కువ పరిశ్రమలకి వర్తింపచేయడానికి ఈ మార్పులు దోహదం పడాయి.
అవునండి, అవును అవును, దోహదపడతాయి.
ఇంకా ఎలాంటి మార్పులు వచ్చాయంటారు?
అది దీని నుంచి ఏం జరుగుతుందనంటే వాళ్ళకి వచ్చేటువంటి ఆ లోన్లు కానీ ఆ లోన్ అమౌంట్ కానీ అది ఎక్కువ దొరకడం జరుగుతుంది. అంతేకాకుండాను కేవలం లోన్ ఒకటే కాదు, వాళ్ళకి కావాల్సింది స్కిల్ డెవలప్మెంట్. ఈ స్కిల్ డెవలప్మెంట్ కోసం కూడాను మరి గవర్నమెంట్ NEP అని నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ఈ మధ్యకాలంగా కొత్తగా తీసుకొచ్చి మొత్తం మార్పులు తీసుకొచ్చారు. అలాగే స్కిల్ డెవలప్మెంట్ కూడాను రకరకాల మార్పులు తీసుకొచ్చారు. ఈ స్కిల్ డెవలప్మెంట్ తోటి ఎంటర్ప్రినర్స్ ఎవరైతే ఉంటారో, వ్యవస్థాపకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు పని చేసేటువంటి ఒక స్కిల్ ఏదైతే ఉంటుందో అది పెరుగుతుంది వాళ్ళకి. కాబట్టి దీని నుంచి వాళ్ళ యొక్క ప్రొడక్టివిటీ పెరుగుతుంది, ఉత్పాదకత పెరుగుతుంది, అంతేకాకుండా సంపాదించుకునే వెసులుబాటు కూడా ఎక్కువ అవుతుంది దీంట్లో.
అయితే ఈ స్కిల్ డెవలప్మెంట్ అనేది మీకు పెద్ద పరిశ్రమలకి కూడా దోహదం చేస్తుందంటారా?
పెద్ద పరిశ్రమల గురించి ఎంఎస్ఎంఈ అని అంటే ఇప్పుడు పెద్ద పరిశ్రమలకి ఎంఎస్ఎంఈలు దోహదపడతాయి. ఎందుకనంటే ఎంఎస్ఎంఈలు ఏవైతే ఉత్పాదక చేస్తుంటాయో, ఏవైతే ప్రొడక్షన్ చేస్తాయో అవి వెళ్ళి పెద్ద పరిశ్రమలకి ఉపయోగపడతాయి. కాబట్టి ఇండైరెక్ట్గా ఎంఎస్ఎంఈని మనం డెవలప్ చేసుకుంటూ పోతే అది పెద్ద పరిశ్రమలకి కూడా దోహదపడతాయి.
రామకృష్ణ గారు, ఇటీవల కాలంలో వచ్చిన మార్పుల వల్ల ఎక్కువ సంఖ్యలో పరిశ్రమల్ని చిన్న మధ్య తరహా పరిశ్రమలుగా గుర్తించడం వీలవుతోందని అన్నారు కామేశ్వరరావు గారు. అయితే దీని ప్రభావం ఎలా ఉండబోతోంది?
దీనివల్ల స్పిన్ ఆఫ్ బెనిఫిట్స్ 2-3 రకాలు ఉండే అవకాశం ఉంది. ఒకటి, ఇండియా స్వాతంత్రం వచ్చిన తర్వాత చాలా దశాబ్దాల వరకు కూడా అగ్రేరియన్ ఎకానమీగానే ఉంటూ వచ్చింది. దీన్ని డెవలప్డ్ ఎకానమీగా చేయాలంటే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ రోల్ షేర్ పెంచేసి, అగ్రికల్చర్ సెక్టార్ రోల్ కంటే కూడా పెంచేసి సర్వీస్ సెక్టార్ని అలాగే కాపాడుకుంటూ ముందు తీసుకెళ్లాలనేది గవర్నమెంట్ వ్యూహం. నరేంద్ర మోడీ నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం అనుసరిస్తున్న వ్యూహంగా మనం చెప్పుకోవచ్చు. గత 11 బడ్జెట్లు తీసుకుంటే కూడా మీకు ఈ ధోరణి స్పష్టంగా అర్థమవుతుంది. ఎకనామిక్ సర్వేలలో కానీ, బడ్జెట్ కంటే ముందు ప్రవేశపెట్టే ఎకనామిక్ సర్వేలో గవర్నమెంట్ ఫిలాసఫీ మైండ్ తెలుస్తుంది, బడ్జెట్లో స్ట్రాటజీ అండ్ యాక్షన్ ప్లాన్ తెలుస్తుంది. ఈ రెండింటిని మనం సైడ్ బై సైడ్ పెట్టుకుంటే ఇది అర్థమవుతుంది. ఎస్ఎంఈస్ are MSMEs ఈ సెక్టార్ ఏదైతే ఉందో ఇది చాలా కీలకం ఇండియాలో. ఎందుకంటే బహుశా లార్జ్ సెక్టార్ పెద్ద కంట్రిబ్యూషన్ బాగుంటుంది, బట్ వాటికున్న లార్జ్ సైజ్ అనేది వాటికి ఒక ప్రతిబంధకంగా ఉంటుంది. అవి నిలబడాలంటే కూడా ఎంఎస్ఎంఈస్ రోబస్ట్గా అంటే విస్తృత స్థాయిలో పనిచేయాలి, వాటికి క్యాపిటల్ కూడా ప్రొవైడ్ చేయబడాలి, స్కిల్డ్ మ్యాన్ పవర్ ఇవ్వాలి, ల్యాండ్, గవర్నమెంటల్ సపోర్ట్, సబ్సిడీస్ కూడా ఇవ్వాలి. ఇవన్నీ ఉంటే తప్ప ఇండస్ట్రియల్ సెక్టార్ లేకపోతే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ అనేది బలంగా ఉండదు. సో అనేక సంస్కరణలు తీసుకొచ్చిన తర్వాత మనకు అర్థమైంది ఏంటంటే దఫాదఫాలుగా ప్రతి ఏడాది ఇంక్రిమెంటల్గా తీసుకొచ్చిన తర్వాత గత కోవిడ్ తర్వాత మాత్రం ఫినామినల్ అంటే ఇంక్రిమెంటల్ అంటే నామమాత్రంగా పెరుగుతూ రావడం, అంటే మామూలుగా పెరుగుతూ రావడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫినామినల్ అంటే ఒక క్వాంటమ్ జంప్, చాలా పెద్ద ఎత్తున మార్పు రావడానికి కోవిడ్ ఆరోగ్య సంక్షోభం ఏదైతే వచ్చిందో 5 సంవత్సరాల కింద, అది మనకు చాలా ఉపయోగపడ్డది.
ఒక క్వాంటమ్ జంప్. హ్మ్. హ్మ్.
ఈ డెఫినేషన్స్ అన్ని మార్చడం, ఎంఎస్ఎంఈస్ నిర్వచనాలు పెంచడం, వాటి క్యాపెక్స్ లిమిట్స్ లేకపోతే బారోయింగ్ కెపాసిటీలను రీడిఫైన్ చేయడం వల్ల అనేక దాదాపు దేశంలో ఎంఎస్ఎంఈస్ టెక్నికల్గా చూస్తే కొన్ని 6 కోట్లు ఉన్నాయని అనుకుంటున్నాం.
హ్మ్.
కానీ అందులో మైక్రోవే ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
చాలా చిన్న చిన్నవి గ్రామ స్థాయిలో చిన్న చిన్న వృత్తి ఆర్టిజన్స్ పెట్టుకునేటువంటి వాటిని కలుపుకుంటాయి.
హ్మ్. చిన్న చిన్న.
అతిపెద్దవి తీసుకుంటే దాదాపు ఒక 10-12 వేల వరకు ఉంటాయి అనేది ఒక అంచనా, ఒక ఎస్టిమేట్.
హ్మ్.
దీంట్లో వీటన్నిటి కూడా చాలా రకాల ప్రాబ్లమ్స్, ఇవన్నీ రకరకాల లూప్ హోల్స్ వెనకబడి ఉన్నాయి. అంటే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో అనుకున్నంత చురుకైన పాత్ర వహించడం లేదు. వీటి కోసం ఏం చేసిందంటే త్రిముఖ వ్యూహాన్ని ప్రభుత్వం అనుసరిస్తూ వస్తుంది. ఒకటి, వాటికి క్యాపిటల్ ప్రొవైడ్ చేయడం. రెండు, కావాల్సినటువంటి ఎక్స్పోర్ట్ ప్రమోషన్ స్కీమ్స్ని ఇవ్వడం. తర్వాత మూడోది మ్యాన్ పవర్ని కూడా సప్లై చేయడం, ఆ మ్యాన్ పవర్కి ఎంప్లాయ్మెంట్ సెక్యూరిటీ ఇవ్వడం.
ఒక స్కిల్ ఇవ్వడం.
ఇవన్నీ జరగడం వల్ల ఏంటంటే త్రిముఖ వ్యూహంతో అవన్నీ బలోపేతమై, ఎక్కడైనా లార్జ్ స్కేల్ ఉందనుకోండి, లార్జ్ స్కేల్కి డెఫినెట్గా ఒక ఎంఎస్ఎంఈ, ఇప్పుడు డిఫెన్స్ ఇండస్ట్రీ ఉంది, డిఫెన్స్ టెక్ అంటున్నాం, డెఫ్ టెక్ అంటున్నాం. ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలకు సప్లై చేసేదాన్ని మళ్ళీ ఎస్ఎంఈసే. చిన్న చిన్న నట్లు బోల్ట్ల దగ్గర నుంచి యుద్ధ విమానం తయారు కావాలంటే అనేక ఎంఎస్ఎంఈల పాత్ర ఉంటుంది.
హ్మ్.
అదేవిధంగా స్పేస్ టెక్ ఇప్పుడు ప్రైవేటైజేషన్ చేయడం జరిగింది మోడీ ప్రభుత్వం. దాంట్లో కూడా ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్స్ తీసుకుంటున్నాం. స్పేస్ టెక్ లో ఒక రాకెట్ చేయాలంటే శ్రీహరికోటలో ఇస్రో ప్రయోగించే రాకెట్ వెనుక అనేక ఎస్ఎంఈస్ రోల్ ఉంది.
ఎస్ఎంఈస్‌లో. హ్మ్.
మన హైదరాబాద్లో కూడా చాలా మనకు తెలిసిన చాలా పాపులర్ ఎస్ఎంఈస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో వీటన్నిటి సమాహారం వల్లనే డిఫెన్స్ టెక్నాలజీ కానీ, స్పేస్ టెక్నాలజీ కానీ, అదేవిధంగా ఇతర టెక్నాలజీ, సోలార్ టెక్నాలజీ కావచ్చు, లేకపోతే ఇంకా ఇప్పుడు కొత్త స్మాల్ న్యూక్లియర్ రియాక్టర్స్ కూడా ప్రభుత్వం ప్రైవేట్ సెక్టార్ భాగస్వామ్యంతో పెట్టాలని చూస్తుంది.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ కలిసే తప్ప large sector, manufacturing sector, industrial sector growth కాదు.
ప్రోత్సహిస్తుంది.
సో అనేక మెజర్స్ తీసుకోవడం, క్రెడిట్ లైన్ పెంచడం, వీటికి క్యాపెక్స్ ఇవ్వడం, గవర్నమెంట్ పరంగా ఏమైతే సబ్సిడీస్ ఇవ్వాలో అవన్నీ పెంచడం, అంటే tax holidays, tax breaks, export promotion schemes, ఇటువంటి మల్టీ ప్రోంగుడ్ బహుముఖ వ్యూహాల వల్లనే ఈ సెక్టార్ని బలోపేతం చేయడం వల్ల మన భారతదేశ ఆర్థిక వ్యవస్థకు రెండు రకాల క్లియర్ ప్రయోజనాలు జరుగుతాయి. ఒకటి జాబ్ క్రియేషన్. ఈ సెక్టార్లో మాత్రమే ఎక్కువ మందికి ఉపాధి దొరికే అవకాశాలు ఉన్నాయి. దాదాపు 15 నుంచి 20 కోట్ల మంది డైరెక్ట్ గా కానీ ఇండైరెక్ట్ గా కానీ ఎంఎస్ఎంఈస్, ఎస్ఎంఈస్. అగ్రికల్చర్ తర్వాత సెకండ్ లార్జెస్ట్ సెక్టార్ ఇదే మన దేశంలో.
హ్మ్.
అగ్రికల్చర్ చాలా ప్రైమరీగా ఉంది, దాదాపు 40-50 కోట్ల మంది ఉన్నారు. So next 15 to 20-25 crore people SMEs మీద డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా డిపెండ్ అవుతున్నారు. కాబట్టి జాబ్ క్రియేషన్ ఒకటి, జాబ్ క్రియేషనే కాకుండా వాళ్ళ జాబ్ వేజ్ ఇంక్రీజ్ కూడా అవుతుంది వాళ్ళకి. అంటే కొంచెం వేజ్ ఇంక్రీజ్ అంటే మార్జినల్ గా వాళ్ళ వేజెస్ కూడా పెరిగే అవకాశం ఉంది.
హ్మ్.
రెండోది మన ఎక్స్పోర్ట్ క్వాలిటీ వాల్యూమ్ కూడా పెరిగే అవకాశం ఉంది.
హ్మ్.
తద్వారా విదేశీ మారక ద్రవ్యం వస్తుంది. మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ బలమైతే డొమెస్టిక్ మార్కెట్ చాలా బలోపేతమయ్యే అవకాశం, అంటే చౌకగా మన వస్తువులు మనమే ఉత్పత్తి చేసుకోవడం వల్ల విదేశ మారక ద్రవ్యాన్ని కూడా మనం సేవ్ చేసుకునే అవకాశం ఉంది. అంటే ఎకానమీకి టోటల్ ఎకానమీ ఆల్రెడీ మనం $4.1 ట్రిలియన్ ఎకానమీకి వచ్చేసాం.
హ్మ్.
త్వరలో మనం $5 ట్రిలియన్ ఎకానమీ బహుశా నెక్స్ట్ 27-28 కల్లా అచీవ్ అవుతాం. ఇంకా అది దాటి కూడా మనం వెళ్ళే అవకాశాలు కనపడుతున్నాయి. ఈ 27కి మనం పెట్టుకుంది ఏంటంటే $25 trillion economy, $30 trillion economy అని కూడా అంటున్నారు మన కొంతమంది ఆర్థికవేత్తలు. సో అది సాధ్యం కావాలంటే ఎంఎస్ఎంఈ, ఎస్ఎంఈ సెక్టార్స్ ఏవైతే ఉన్నాయో వీటిని బ్యాంకింగ్ వ్యవస్థతో అనుసంధానం చేసి బలోపేతం చేయడం చాలా కీలకమైన అవసరం. ఆ దిశగా ప్రభుత్వం ముందుకు పోతుందని కూడా చెప్పుకోవచ్చు మనం.
కామేశ్వర గారు, మనం చెప్పుకుంటున్న ఈ ఆర్థిక పరమైన అంశాలని కనుక గమనిస్తే పెద్ద సంస్థలకి, పెద్ద పరిశ్రమలకి ఉన్న అవకాశాలు సాధారణంగా చిన్న పరిశ్రమలు ఇంకా సూక్ష్మ స్థాయిలో ఉంటే ఇంకా డిఫికల్టీస్ ఉంటాయి. ఆర్థిక పరంగా చూస్తే వాళ్ళకి కావాల్సిన ఇన్వెస్ట్మెంట్స్ కానివ్వండి, పెట్టుబడులు కానివ్వండి, దానికి సంబంధించి ప్రస్తుతం ఉన్న సంస్కరణల నేపథ్యంలో ఎలాంటి సదుపాయాలు వాళ్ళకి అందుబాటులో ఉన్నాయంటారు? ఎలాంటి అంశాలని వాళ్ళు వినియోగించుకోగలరు?
వికసిత్ భారత్ 2047 కోసం ప్రభుత్వం ఇస్తున్న సహాయం చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఎంఎస్ఎంఈ రంగానికి ఆర్థిక సహాయం, నిబంధనల సరళీకరణ, మౌలిక సదుపాయాల అభివృద్ధి, డిజిటలైజేషన్, మళ్ళీ నాణ్యత మరియు ఆవిష్కరణలపై దృష్టి పెట్టడం వంటి అనేక రకాలుగా ప్రభుత్వం వికసిత్ భారత్ రోడ్ మ్యాప్ను రూపొందించింది. ముఖ్యంగా దీంట్లో ఆత్మనిర్భర్ భారత్ అభియాన్ దీని గురించి చెప్పుకుంటే దీని కింద పూచీకత్తు అంటే కొలేటరల్. ఇప్పుడు మనం మీరు అన్నట్టు ఇందాక మన చెప్పినట్టుగాను రుణాలు తీసుకునేటప్పుడు ఏ బ్యాంక్ అయినా కూడా పూచీకత్తు అడుగుతుంది, సెక్యూరిటీ కొలేటరల్ అడుగుతుంది. మరి సూక్ష్మ చిన్న తరహా వంటి ఈ వ్యవస్థాపకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొలేటరల్ ఉండదు. ఈ కొలేటరల్ లేని దీనికి మరి ఎలాగ పరిష్కారం అని అంటే government credit guarantee trust fund for MSME అంటే CGTMSE అనేటువంటి ఒక సంస్థను తీసుకొచ్చి ఇటువంటి వ్యవస్థాపకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు, ఏదైనా వ్యవసాయం స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడు దానికి కొలేటరల్గా వాళ్ళు ఇస్తారు. మేము ఇస్తామండి, మేము నిలబడతాం మీకు వాళ్ళకి ఫలానా వాళ్ళకి లోన్ ఇవ్వండి, మిగతాది ఏమాత్రం ఆ లోన్ ఏమాత్రం తేడా వచ్చినా లేకపోతే రేపు పొద్దున ఏదైనా డిఫాల్ట్ అయినా కూడా మేము గ్యారంటీ ఇస్తాము అని చెప్పేసి CGTMSE వాళ్ళు గ్యారంటీ ఇస్తారు. ఇది 20 కోట్ల వరకు ఇస్తున్నారు ఇప్పుడు. కాబట్టి ఇది ఒక సామాన్య విషయం ఏం కాదు ఇది. కాబట్టి ఇది ఒక చాలా గొప్ప పరిణామం అనమాట. ఇప్పుడు దీని నుంచి మంచి ఐడియా ఉండి, ముఖ్యంగా నువ్వు ఇందాక చెప్పినట్టుగాను మనకి మన ఆపరేషన్ సింధూర్ గురించి మాట్లాడుకోవాలనుకుంటే ఆపరేషన్ సింధూర్లో వాడినటువంటి ఆ టెక్నాలజీ ఏదైతే ఉందో దాంట్లో మోర్ దాన్ 30-40%, 40% వరకు ఎంఎస్ఎంఈసి ఒక కంట్రిబ్యూషన్ ఉంది దాంట్లో చాలా వరకును.
కాంట్రిబ్యూషన్ ఉంది.
కాబట్టి ఈ డిజిటలైజేషన్ ఒకటి చాలా ఇంపార్టెంట్. తర్వాత ఇంకోటి ఏంటంటే మెరుగైన మౌలిక సదుపాయాల ద్వారా ఎంఎస్ఎంఈలకు ప్రయోజనం చేకూర్చేందుకు PM Gatishakti national master plan. దీనికి ఏంటంటే మనకి హైవే రోడ్స్ కానీ లేకపోతే ఇంటర్ కనెక్టివిటీ కానీ పెంచితే ఒక స్థానం నుంచి ఇంకో స్థానానికి సరుకులు కానీ మొబిలిటీ పెరుగుతుంది, దాంట్లో బిజినెస్ ఆపర్చునిటీస్ పెరుగుతాయి.
వీళ్ళకి మొబిలిటీ పెరిగిపోతుంది.
ఇవన్నీ కూడా వికసిత్ భారత్ కింద తీసుకొచ్చినటువంటి రకరకాలైనటువంటి స్కీమ్స్. ఇంతే కాకుండాను ఈ చిన్న తరహా వ్యవస్థాపకులు ఎవరైతే ఉంటారో వీళ్ళకి PM Mudra Yojana అని చెప్పి, PM Vishwakarma అని చెప్పేసి, అలాగే MSME credit guarantee scheme, ఇప్పుడు CGTMSE scheme గురించి, అలాగే నేషనల్ CGTMS కూడా ఒక స్కీమ్ ఉంది, వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు దీనికి.
సో ఇలాంటి స్కీమ్స్ అన్ని కూడా వాళ్ళు తీసుకొచ్చారు. ముఖ్యంగా పిఎంఈజీపీలో అయితే సర్వీస్ సెక్టర్కి ఏదైతే ఉందో 20 లక్షల వరకు లోన్ ఇస్తున్నారు, 50 లక్షల వరకు మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్కి ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అంతేకాకుండాను మీరు సర్వీస్ సెక్టర్ కానీ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ కానీ ఏ బిజినెస్ అయినా తీసుకురావచ్చు దాంట్లోకి, ఆ డెఫినేషన్లోకి వచ్చేస్తుంది.
హ్మ్.
ఫలానా బిజినెస్ ఎంఎస్ఎంఈకి ఎందుకు వస్తుందని ఇది ఏం లేదు.
అని ఏమి చెప్పలేము.
ఒక వ్యవసాయ రంగాన్ని వదిలిపెట్టి మిగతా ఏ సర్వీస్ సెక్టర్ అయినా దీంట్లో తీసుకురావడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే పరిధిని పెంచడము, తర్వాత సరళీకృతమైనటువంటి లోన్స్ కానీ రుణాలు కానీ ఇవ్వడము, తర్వాత ఈ కొలెటరల్ లేకుండా లోన్లు ఇవ్వడము, ఇవన్నీ కూడాను మనకి వికసిత్ భారత్కి ఖచ్చితంగా తోడ్పాటు పడతాయి.
మౌలిక సదుపాయాల రంగం విస్తరణ కానీ, దాంట్లో వేగవంతంగా జరుగుతున్న అభివృద్ధి కానీ, మీరు ఇందాక ప్రస్తావించినట్టు వీళ్ళకి స్పీడ్‌గా వీళ్ళ వస్తువుల్ని డెలివరీ చేయడానికి కానీ, బిజినెస్‌ని సజావుగా చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. ఆ రంగంలో ఎంఎస్ఎంఈల పాత్ర ఏమైనా ఉందంటారా మౌలిక రంగాల్లో?
మౌలిక రంగంలో రకరకాలైనటువంటి మార్పులు తీసుకొచ్చారు. ముఖ్యంగా డిజిటలైజేషన్, టెక్నాలజీ. ఇది ఎంఎస్ఎంఈస్కి మనం కలిపినప్పుడు ఎంఎస్ఎంఈస్ యొక్క ప్రొడక్టివిటీ, ఉత్పాదకత పెరుగుతుంది. మరి ఇప్పుడు అంతేకాకుండా క్వాలిటీ పెరుగుతుంది. ఇదే కాకుండా ఈ ప్రాసెస్లో వీళ్ళు జెడ్ అని, జీరో డిఫెక్ట్ జీరో ఎఫెక్ట్ అని చెప్పేసి సస్టైనబిలిటీ కోసం, ఎన్విరాన్మెంటల్ పర్యావరణానికి ఎటువంటి ఇబ్బంది కలగకుండాను వాళ్ళు ఉత్పాదకత చేస్తే కనుక వాళ్ళకి మళ్ళీ దాంట్లో కొన్ని కన్సెషన్స్ అది ఇవ్వడం జరుగుతుంది అనమాట.
హ్మ్. హ్మ్. జరుగుతుంది.
సో ఇన్ని రకాలుగా ఈ విధంగా అంటే ట్రైనింగ్ విషయంలో కానీ, స్కిల్ డెవలప్మెంట్లోనే కానీ, మరి డిజిటలైజేషన్ యొక్క దీంట్లో కానీ, ట్రైనింగ్ విషయంలో కానీ, అలాగంటే ఇప్పుడు మనకి డిజిటల్ మార్కెటింగ్ అవి వచ్చాయి, వాళ్ళందరికీ కూడా డిజిటల్ మార్కెటింగ్ ఎలా చేయాలి, ఇవన్నీ కూడా ట్రైనింగ్లు అవి ఇవ్వడం జరుగుతున్నారు.
హ్మ్. హ్మ్. ట్రైన్ చేస్తున్నారు.
మరి ఇవన్నీ కూడాను ఖచ్చితంగా మరి వీళ్ళకి దోహదపడుతుంది.
హ్మ్. చిన్న మధ్య తరహా పరిశ్రమలు ఏవైనా కూడా అర్బన్ సెంట్రిక్‌గా ఉంటున్నాయండి. గ్రామాల్లో వాటి పరిస్థితి ఎలా ఉందంటారు?
అవును. ఈ చిన్నతన ఎంఎస్ఎంఈ ఏదైతే అంటున్నామో ఇవి వీటిని డెవలప్ చేసినప్పుడు మనకి రూరల్ ఏరియాస్ నుంచి పట్టణ ప్రదేశాలకి వలసలు తగ్గుతాయి. కాబట్టి ఈ గ్రామీణ ప్రదేశాల్లో ఎవరైతే యువత ఉన్నారో వాళ్ళకి అవకాశాలు పెరిగి వాళ్ళు సంపాదించుకునేటువంటి పరిస్థితికి వచ్చి వాళ్ళ యొక్క ఒక సంపాదన ఒకటే కాదు, అక్కడ వాళ్ళ డిగ్నిటీ అంటాం ఏమండి, ఆ డిగ్నిటీని పెంచడం ఒకటి జరుగుతుంది.
హ్మ్. హ్మ్. డిగ్నిటీ. <chuckles> హ్మ్.
ఇది యువతే కాదు, ఇది మహిళలే కానీ వీళ్ళందరికీ కూడాను వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఒక మంచి అవకాశం కల్పించడం జరుగుతుంది.
హ్మ్. ఒక అవకాశం కల్పించడం. హ్మ్.
ఇక గవర్నమెంట్ ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో ఏం చేస్తుందంటే జెమ్ అని చెప్పేసి, గవర్నమెంట్ ఈ మార్కెట్స్ అని చెప్పేసి ఒక పోర్టల్ ఒకటి తెరవడం, దాంట్లో కొన్ని నిర్దిష్టమైనటువంటి ప్రోడక్ట్స్ ఏవైతే ఉంటాయో రిజర్వ్ చేసి పెట్టడం.
ఈ మార్కెట్స్ పెట్టారు. హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ వాళ్ళైతే ఏదైనా వస్తువులు కొనాలి అని అంటే ఆ పోర్టల్ నుంచే వాళ్ళ దగ్గర నుంచే కొనాలి.
హ్మ్.
కాబట్టి అలాగ మార్కెట్ చేయడం చాలా ఇంపార్టెంట్, ఊరికే ప్రొడక్షన్ ఒకటి చేయడం కాదు.
అవును.
సో అక్కడ కూడా వాళ్ళకి సహాయం చేస్తుంది
హ్మ్. అంటే మార్కెటింగ్ కూడా మీరు డిజిటల్ దీంట్లో చేసుకోవడం ద్వారా వాళ్ళకి ఫిజికల్‌గా ఉండే కొంత స్ట్రెయిన్ కానివ్వండి, మ్యాన్ పవర్ కానివ్వండి, ఖర్చు కానివ్వండి, ఇది తగ్గే అవకాశం ఉందంటారు.
ఖచ్చితంగా ఉంది. దాని నుంచి
హ్మ్. అయితే మీరిప్పుడు సెంటర్ ఫర్ ఫైనాన్షియల్ ఇంక్లూజన్ అనే ఒక ప్రత్యేకంగా ఒక సెంటర్ ఏర్పాటయింది. దీంట్లో మీ ద్వారా ఎలాంటి హ్యాండ్ హోల్డింగ్ దొరుకుతుందంటారు ఎంఎస్ఎంఈస్‌కి?
మా దగ్గరికి వచ్చేటువంటి ఎవరైనా వ్యవస్థాపకులు, ఎంటర్ప్రీనర్, ప్రాస్పెక్టివ్ ఎంటర్ప్రీనర్స్ ఎవరైనా ఉంటే మా దగ్గరికి వస్తే వాళ్ళు ఒక ఐడియాతో రావాలి.
హ్మ్.
ఐడియా మేము చెప్పాం, ఎవరైనా సరే సొంత ఐడియా ఉండి దాని గురించి కృషి చేసి దాని గురించి విషయాలు తెలుసుకుని వస్తేనే వాళ్ళు రేపు పొద్దున ఆ బిజినెస్ చేయగలుగుతారు, ఆ వ్యవసాయం వాళ్ళు చేయగలుగుతారు.
సొంత ఐడియా ఉండాలి. వాళ్ళు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్‌ని మీరు సాల్వ్ చేయడానికి కొంత సహకారం అందిస్తారు.
మా దగ్గరికి వచ్చినప్పుడు దాన్ని ఎలా తీసుకెళ్ళాలి, ముఖ్యంగాను ఎంఎస్ఎంఈలో లోన్ తీసుకోవాలంటే ఫస్ట్ స్టెప్ ఏంటంటే మనం తీసుకోవాల్సింది ఉద్యమ రిజిస్ట్రేషన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఉద్యమ రిజిస్ట్రేషన్ ఎలా చేయాలి, దాని నుంచి వచ్చేటువంటి లాభాలు ఏంటి, ఇవన్నీ చెప్తాం వాళ్ళకి. అంతేకాకుండాను వీళ్ళకి ఉండేటువంటి ఏ బిజినెస్ ఏదైతే ఉందో మాట వరుసకి పిఎంఈజీపీ లోన్లో ఎలిజిబిలిటీ ఉంటుంది వాళ్ళకి.
హ్మ్.
దానికి కేవీఐసి వాళ్ళు, కేవీఐసి అంటే Khadi and Village Industries Commission ఉంది, వీళ్ళు పిఎంఈజీపీని ఇంప్లిమెంట్ చేస్తారు.
ఆ!
వీళ్ళు సబ్సిడీస్ అవి కూడాను గవర్నమెంట్ మన బ్యాంక్స్ వచ్చేసి వాళ్ళు లోన్స్ ఇస్తారు.
హ్మ్. హ్మ్.
సో ఈ సబ్సిడీ ఎలా వస్తుంది, బ్యాంక్ ఏ బ్యాంక్కి వెళ్ళాలి, వీలైతే మేము బ్యాంకుల వాళ్ళు కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళకి చెప్తాం.
హుహు.
అంతేకాకుండా దాంట్లో కొన్ని ఆన్లైన్ అప్లికేషన్స్ పెట్టచ్చు వీళ్ళు. సమర్థ అని ఒక పోర్టల్ ఒకటి ఉంది, దాంట్లో ఆన్లైన్ అప్లికేషన్ పెట్టచ్చు అనమాట.
హ్మ్. హుహు.
ఏది ముద్రా లోన్ కానీ పిఎంఈజీపీ అప్లికేషన్స్ కానీ ఇవన్నీ ఎలా చేయాలి ఏంటి ఇవన్నీ చెప్తాం మేము. తర్వాత జెడ్ సర్టిఫికేషన్స్ ఎలా తీసుకోవాలి, ఇందాక చెప్పెట్టు.
హ్మ్. జెడ్ సర్టిఫికేషన్ ఏంటండి? దేనికి ఇది ఎలా ఉపయోగపడుతుందంటారు వాళ్ళకి?
ఇప్పుడు సస్టైనబిలిటీ ఎన్విరాన్మెంట్ ఏదైతే మనకి ఈ పర్యావరణాన్ని కాపాడేందుకోసం మనం ఏదైనా ఒక వస్తువు తయారు చేస్తున్నప్పుడు పొల్యూషన్ అవుతుంది.
ఎంఎస్‌సి. హ్మ్. హ్మ్.
అది కాకుండా మరి మనం సస్టైనబుల్గా ఉండడానికి దానికోసం అని చెప్పేసి వీళ్ళకి 3 రకాలైనటువంటి సర్టిఫికేషన్స్ ఇస్తున్నారు.
హ్మ్.
బ్రాంజ్ అని, సిల్వర్ అని, గోల్డ్ అని చెప్పేసి సర్టిఫికేట్స్ ఇస్తారు.
హ్మ్. హ్మ్.
దాన్ని బట్టి వాళ్ళకి కన్సెషన్స్ కూడా ఇస్తారు. సో ఎప్పుడైతే వాళ్ళు ఈ పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకుని తయారు చేస్తూ ఉంటారో వారు, మరి అది సస్టైనబిలిటీ కూడా మరి ఉపయోగపడుతూ ఉంటుంది అది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అలాగే కాకుండా నాణ్యత, జీరో డిఫెక్ట్, వాళ్ళు తయారు చేసేటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో వాటిల్లో డిఫెక్ట్ లేకుండా చేయడం అంటే క్వాలిటీ పెరుగుతుంది.
హ్మ్. హ్మ్. హుహు.
క్వాలిటీ పెరిగినప్పుడు వాళ్ళకి మార్కెటబిలిటీ పెరుగుతుంది అది.
హ్మ్. వాళ్ళకి కాస్ట్, మార్కెటబిలిటీ ఇవన్నీ పెరుగుతూ ఉంటాయి.
సో ఇలాంటి వాటిలన్నింటిలో కూడా మేము వాళ్ళకి సహాయం చేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేకాకుండాను వీళ్ళకి మార్కెట్లు కూడాను అక్కడక్కడ ఎగ్జిబిషన్స్ ఏర్పాటు చేయడము, తర్వాత వీళ్ళకి అంటే ఎటువంటి రుసుము లేకుండాను ట్రైనింగ్ ఇప్పించడము.
హ్మ్. హ్మ్.
తర్వాత సక్సెస్ స్టోరీస్ ఉంటాయి. అంటే ఎవరైతే సక్సీడ్ అవుతారో వాళ్ళ సక్సెస్ స్టోరీ విస్తృతంగా జనాల్లోకి తీసుకెళ్ళి చెప్తే మిగతా వాళ్ళు కూడా వాటిలో ఉత్సాహపడి దాంట్లోకి ఇన్స్పైర్ అయ్యి వస్తారు.
హ్మ్. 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 ఇన్‌స్పైర్ అవుతారు. హ్మ్.
ఇలాంటి పనులన్నీ కూడా మేము చేస్తూ ఉంటామండి.
మీరు చేస్తుంటారు. రామకృష్ణ గారు, మనం ఒక ప్రదేశానికి చాలా రోజుల తర్వాత వెళ్ళామనుకోండి, మార్పు సాధారణంగా మనకి కనిపించేది ఏంటంటే ఇన్‌ఫ్రాస్ట్రక్చర్‌లో కనిపిస్తుంది. కొత్త రోడ్లు రావడము, రైలు మార్గాలు రావడము, కొత్త కొత్త అర్బన్ ఫెసిలిటీస్, ట్రాన్స్‌పోర్ట్ ఫెసిలిటీస్ రావడము. వీటి ద్వారానే జనరల్‌గా మనం ఒక దేశ అభివృద్ధిని ఎస్టిమేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. మనకి 11 సంవత్సరాల్లో మౌలిక రంగ వసతులకి సంబంధించి ఎలాంటి మార్పులు జరిగాయి? ఎలాంటి ట్రాన్స్‌ఫర్మేషన్ చోటు చేసుకుందంటారు?
పబ్లిక్ ప్రజానికం ఆర్థిక స్థితి మెరుగుపడ్డ తర్వాత డెఫినెట్గా మొబిలిటీ పెరుగుతుంది, ఆస్పిరేషన్స్ పెరుగుతుంది, పట్టణీకరణ పెరుగుతుంది.
హ్మ్.
ఈ మూడు కూడా గత దశాబ్దానికి పైగా కాలంలో మనం విట్నెస్ చేయడం జరిగింది. ఇండియాలో దాదాపు గత ఒక ఇండిపెండెంట్ ఇంటర్నేషనల్ ఎస్టిమేట్స్ ప్రకారం దాదాపు 15 నుంచి 20 కోట్ల మంది పేదరిక స్థాయి నుంచి బయటపడి దిగువ మధ్యతరగతి, మధ్యతరగతి స్థాయికి చేరుకోవడం జరిగింది. దీని ప్రభావం ఎలా ఉంటుందంటే అనేక రంగాల్లో విస్ఫోటనం అనొచ్చు, ఎక్స్ప్లోజివ్ ఇంపాక్ట్ ఉంటుంది. టూరిజం పెరుగుతుంది, ఎడ్యుకేషనల్ ఆపర్చునిటీస్ కోసం పట్టణాలకు వస్తారు, నగరాలకు వస్తారు, అదేవిధంగా మెరుగైన వసతులు కోరుకుంటారు. వాళ్ళున్న ప్లేస్లో కూడా ఇప్పుడు ఏంటంటే బ్రాడ్బ్యాండ్ ఫెసిలిటీ, ఇంటర్నెట్ ఫెసిలిటీ పెరగడంతో ఎక్కడి నుంచైనా పనిచేసుకునే అవకాశం ఉంది. ట్రాన్స్పోర్టేషన్ పెరిగింది, రోడ్లు కావాలనుకుంటారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని నరేంద్ర మోడీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం అనేక కొలాబరేటివ్ ఎఫర్ట్స్ తీసుకోవడం జరిగింది. ఇందాక మీరు అన్నట్టు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పుష్లో, ఇన్ఫ్రా పుష్ అంటున్నాం మనం. పెద్ద ఎత్తున క్యాపెక్స్ పెంచడం బడ్జెట్లో దాదాపు యావరేజ్గా ఆన్ ఆన్ యావరేజ్ 8 లక్షల కోట్ల రూపాయలతో మొదలై 10-11 లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వం నుంచే అవుతుంది. ప్రైవేట్ క్యాపిటల్ కూడా కలుపుకుంటే దాదాపు 20 లక్షల కోట్ల వరకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మౌలిక వసతుల సదుపాయ రంగం మీద దేశంలో ఖర్చు అవుతుంది. ఇదంతా కూడా మళ్ళీ ఇందాకనే అనుకున్నట్టు ఉద్యోగ కల్పనకు ఉపయోగపడుతుంది, జాబ్ క్రియేషన్కు ఉపయోగపడుతుంది, ఎస్ఎంఈస్కి డిమాండ్ వస్తుంది, వాళ్ళకి గిరాకీ పెరుగుతుంది, ఎస్ఎంఈస్ will improve, వాళ్ళ పెర్ఫార్మెన్స్ పెరుగుతుంది, అటనే సౌకర్యాలు పెరుగుతాయి, దేశ క్వాలిటీ ఇందాక అన్నట్టు దేశంలో Quality of life పెరుగుతుంది, క్వాలిటీ ఆఫ్ ఫెసిలిటీస్ అవసరం.
Quality of life.
ఇవాళ దాదాపు 487 రికగ్నైజ్డ్ ఎయిర్ విమానాశ్రయాలు, ఎయిర్ స్ట్రిప్స్ ఉన్నాయి మన దేశంలో. అంటే ఎక్కడైతే విమానం దిగగలదు, లేవగలదు అనుకుంటే. సో ఇవన్నీ కూడా దాదాపు 200కు పైగా ఈ 11 సంవత్సరాల్లో వచ్చేసాయి ఎయిర్ స్ట్రిప్స్, ఎయిర్పోర్ట్స్. పోర్ట్స్ పెరిగాయి, రైల్వే నెట్వర్క్ బాగా పెరిగింది, నేషనల్ హైవేస్ కూడా దాదాపు గణనీయంగా 1,00,000 కిలోమీటర్లకు పైగా మనం యాడ్ చేయడం జరిగింది గత దశాబ్దం.
ఇది ఆల్మోస్ట్ డబుల్ అయిందండి
Ports, roads, highways, airports connectivity బాగా పెరిగింది. దీనికి ముందు, అంతకంటే ముందు ఉన్నటువంటి పాత వాజ్పేయి గవర్నమెంట్ టైంలోనే, ఎన్డీఏ గవర్నమెంట్లోనే బీజాలు పాడటం జరిగింది. ఆ గోల్డెన్ క్వాడ్రిలేటరల్ అంటే స్వర్ణ చతుర్భుజ అనే పేరుతో దేశాన్ని కలపడం, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి కూడా దీంట్లో భాగస్వామ్యం అని అనుకుంటున్నాను మౌలిక వసతుల కల్పనలో. ఈ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ కూడా ఇవాళ మొదటి రైలు వచ్చింది. ఈ మధ్యన చూస్తున్నాం మనం ఎట్లా సొరంగాల ద్వారా జమ్మూకు, శ్రీనగర్కి ఎట్లా కనెక్టివిటీ పెరిగింది, నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ లో ఎట్లా మౌలిక వసతులు పెరిగాయి, కొండ ప్రాంతాల్లో కూడా మనం ఎట్లా రీచ్ అవుతున్నాం, ఎయిర్పోర్ట్స్, ఎయిర్ స్ట్రిప్స్ డెవలప్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా పైకి చూడడానికి సౌకర్యాల కల్పనగా కనపడ్డప్పటికీ కూడా వీటి వెనుక అంతర్లీనటువంటి ఆర్థిక వ్యవస్థను ఇంటిగ్రేట్ చేయడం, బలోపేతం చేయాలనేటువంటి కార్యక్రమం ఉద్దేశం కూడా కనపడుతుంది. వీటి స్పిన్ ఆఫ్ బెనిఫిట్స్, వీటి వల్ల పరిణామాలు ఏంటంటే ఉద్యోగ కల్పన పెరగడం, గ్రామీణ, పట్టణ, సెమీ పట్టణ ప్రాంతాల్లో ప్రభుత్వ రంగ సంస్థల విస్తరణ అంటే పెట్టుబడులు పెరగడం, అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరగడంతో వేరే ప్రైవేట్ పెట్టుబడులు కూడా వచ్చి అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి, ఇండస్ట్రీస్ పెట్టుకోవడానికి కూడా వాళ్ళకి అవకాశాలు ఏర్పడతాయి. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచడం అనేది క్యాపెక్స్ పుష్ మాత్రమే కాకుండా లాంగ్ టర్మ్ గా దేశానికి అసెట్స్ మనం క్రియేట్ చేస్తున్నాం. అంటే చిన్న చిన్న వ్యక్తిగత, గ్రామ ప్రాంత కమ్యూనిటీ అసెట్సే కాకుండా యాజ్ ఏ నేషన్ గా కూడా మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ పుష్ ద్వారా కంట్రీ యొక్క మౌలిక వసతుల సదుపాయాన్ని పెంచుతున్నాం అనమాట.
ఇది లాంగ్ టర్మ్లో మన భారతదేశ ఆర్థిక వ్యవస్థ పెరగడానికి 2047కి వికసిత భారత్ అనే లక్ష్యాన్ని సాధించడానికి కూడా ఇవి డెఫినెట్గా ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చు.
హ్మ్.
జిఎస్టీ సరళీకృతం చేయడం, దీంట్లో సరళీకృతం చేస్తే ఇదివరకు అర్థమయ్యేది కాదు, అందరూ కూడాను క్యాష్తో వ్యవహారం చేయడం.
హ్మ్.
ఇప్పుడు ఈ యూపీఐ అవి వచ్చిన తర్వాత, డిజిటలైజేషన్ వచ్చిన తర్వాత ఎవరైతే మామూలుగా మనకి అన్డిజర్వ్డ్ సెక్టర్లో వాటిలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ పరిధిలోకి ఫార్మలైజేషన్ అంటాం దీన్ని.
అవును. హ్మ్. హ్మ్.
ఏంటంటే వాళ్ళకి ఒక టర్న్ ఓవర్ అది క్లియర్గా తెలుస్తుంది బ్యాంకులకి.
హ్మ్. హ్మ్.
సో జిఎస్టీ టర్న్ ఓవర్ మూలంగాను, తర్వాత అకౌంట్లో ఉండే క్యాష్ ఫ్లోస్ మూలంగా వాళ్ళకి లోన్స్ అది ఇవ్వడం కూడా చాలా సరళీకృతం అయిపోయింది అనమాట. ఇదొకటి.
ట్రాన్స్‌పరెన్సీ అనేది కూడా పెరిగింది.
సో టెక్నాలజీ ఎలా ఉపయోగపడుతుంది అనే విషయానికి మీకు ఒకసారి అంటే అది కూడా మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్లో పార్ట్ కాబట్టి
హ్మ్. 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 అవును. ఒక పార్ట్.
డెఫినెట్లీ డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్గా మనం చెప్పుకోవచ్చు దాన్ని.
హ్మ్. హ్మ్. గత కొన్నేళ్లుగా ఒక రిఫార్మ్స్ ఒకదాని తర్వాత ఒకటి అమలు చేసుకుంటూ వచ్చిన ఈ రంగంలో ఇంకా ఎలాంటి చర్యలు తీసుకుంటే దీని వేగం అనేది పెరుగుతుంది?
ఇప్పటిదాకా తీసుకున్నటువంటి ఏవైతే అవరోధాలుగా అనిపించిన విషయాలని కూడా గవర్నమెంట్ దాన్ని గుర్తించి మరి ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్న విషయాలన్నింటినీ కూడా సరళీకృతం, జిఎస్టీలో సరళీకృతం చేయడం కానీ, డిజిటలైజేషన్ చేయడమే కానీ, మరి ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచడమే కానీ, ఇదొకటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత గిడ్డంగులు అంటే మన గోడౌన్స్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇటువంటి వేర్ హౌసింగ్ అంటారు వీటిని, తర్వాత ఇటువంటి వాటన్నిటిలోనూ గవర్నమెంట్ ఇప్పుడు తోడ్పడుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి వీటన్నిటిని సద్వినియోగం చేసుకోవడం అనేది ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్. ఓకే.
ఇవి మనం ఈ గ్రామీణ ప్రదేశాల వరకు ముందుకు తీసుకెళ్లవలసిన బాధ్యత మన ప్రభుత్వ ఉద్యోగులు కానీ మిగతా వాళ్ళు కానీ ఈ విషయాలు తెలిసిన వాళ్ళందరూ కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది.
హ్మ్.
దీనికి గవర్నమెంట్ పరంగా అన్నీ చేస్తుంది.
ఉంది. హ్మ్.
ఇది కేవలం ఏంటంటే ఇప్పుడు జరగవలసింది వాళ్ళ దాకా వెళ్ళి ఇవి ఇంప్లిమెంట్ అయితే తప్పకుండా మంచి ఫలితాలు జరుగుతున్నాయి.
దాని ప్రభావం కూడా మనకి కనిపిస్తుంది. రామకృష్ణ గారు, మీరేమంటారు? ఈ రిఫార్మ్స్, ప్రస్తుతం తీసుకుంటున్న రిఫార్మ్స్ అనేవి ఒక ఉద్దేశంతో ఒక 2047 2047 నాటికి అభివృద్ధి లక్ష్యంగా జరుగుతోంది.
యా,
దీన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడానికి ఇంకా చేయవలసిన అంశాలు, సంస్కరించవలసిన అంశాలు ఏమైనా ఉన్నాయా?
లక్ష్యం చాలా క్లియర్గా ఉందండి, సుస్పష్టంగా ఉంది.
హ్మ్. హ్మ్.
2047 కల్లా భారతదేశాన్ని ఒక అభివృద్ధి చెందిన దేశంగా చూడాలనేది.
హ్మ్.
ఇది కేవలం జీడిపి నెంబర్స్ పరంగానే కాకుండా ప్రజల దైనందిన జీవితంలో కూడా ఇంపాక్ట్ తీసుకొచ్చే రకంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇప్పుడు అనేక గత 5-6 సంవత్సరాల్లో, 11 సంవత్సరాల్లో మొత్తంగా 5-6 సంవత్సరాల్లో గత పర్టికులర్గా తీసుకుంటే ఈ చర్యలన్నీ కూడా 360 డిగ్రీ కవరేజ్తో ఉన్నాయి. అంటే ఒక సమాజానికి సంబంధించిన అన్ని అంశాలను కూడా ప్రభుత్వం స్పృశించడం జరిగింది. అంటే ఏ రంగాన్ని కూడా వదిలిపెట్టలేదు.
హ్మ్.
ఈ సెక్టార్స్లో మల్టీ సెక్టార్ బేసిస్లో జరిగిన బహుళ రంగాల్లో జరిగినటువంటి మార్పులన్నీ కూడా ఏకీకృతం చేయాల్సిన అవసరం చాలా ప్రధానంగా ఉంది.
హ్మ్.
అంటే సెక్టార్స్ విడివిడిగా ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి రిఫార్మ్స్ కానివ్వండి, చర్యలు కానీ, ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల్ని ప్రభుత్వ శాఖలు అదేవిధంగా ప్రైవేటు పబ్లిక్ పార్టిసిపేషన్తో వీటిని ఏకీకృతం చేయాల్సిన అవసరం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి కలిసి పనిచేస్తే తప్ప అనుకున్న లక్ష్యాలు, అంటే ఎవరికి వాళ్ళు విడివిడిగా పరుగులు తీస్తే సరిపోదు, అందరూ ఒక జట్టుగా కూడా పరుగు తీయాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
ఈ ఇంటగ్రేషన్ అనేది ఇప్పుడు జరగాల్సిన అవసరం ఉందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే రాబోయే కాలంలో దానికి కూడా ప్రభుత్వం కొన్ని అనౌన్స్మెంట్ చేసే అవకాశం ఉంది. కొన్ని కీలకమైనటువంటి లేబర్ రిఫార్మ్స్, ఎడ్యుకేషన్ రిఫార్మ్స్ కూడా ప్రభుత్వం మెదడులో ఉన్నటువంటి ఆలోచనలుగా మనకు అర్థమవుతోంది.
హ్మ్.
కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కార్యాలయం ప్రధానంగా కొన్ని కీలక రంగాలను ఎంచుకొని గత కొద్ది రోజుల నుంచి బ్రెయిన్ జరుగుతుంది. ఈ రంగాలను ఎట్లా ఇంటిగ్రేట్ చేయాలి, ఇప్పటివరకు స్పృశించని లెఫ్ట్ ఓవర్ సెక్టార్స్ను కూడా ఎట్లా మెయిన్ స్ట్రీమ్ అయితే చేయాలనేది ప్రభుత్వ ప్రయత్నంగా కనపడుతుంది. దీనికి సంబంధించిన ఫలితాలను మనం త్వరలో చూసే అవకాశం కూడా కనపడుతుంది.
ఇక్కడ 2047 నాటికి ఏ వ్యక్తి వెనకపడకూడదు, ఏ ఒక్క వ్యక్తి కూడాను వెనకబడకూడదు అనమాట.
వెనుకబడకూడదు.
అంటే ఎంఎస్ఎంఈలు కేవలం చిన్న వ్యాపారాలు కావు, అవి సంపన్నమైన అభివృద్ధి చెందిన భారతదేశానికి పునాది రాళ్లు. ఆర్థిక వృద్ధి, సామాజిక పురోగతి, సాంకేతిక అభివృద్ధి మరియు పర్యావరణ పరిరక్షణకు వాటి సహకారం 2047 నాటికి వికసిత భారత్ కలను నెరవేర్చడానికి చాలా అవసరం. ఇది ఎంఎస్ఎంఈలు ఎదుర్కొంటున్న సవాళ్లు పరిష్కరించడం ద్వారా ప్రభుత్వం, వ్యాపారులు మరియు పౌరులు అందరూ కలిసికట్టుగా కృషి చేస్తే మన దేశం అభివృద్ధి పథంలో దూసుకుపోవడానికి వాటి పూర్తి సామర్థ్యాన్ని ఉపయోగించుకోవచ్చు. వికసిత్ భారత్ లక్ష్యం నిజం కావాలంటే ఎంఎస్ఎంఈని ప్రోత్సహించడం అత్యంత కీలకం.
ఎలాంటి సవాళ్లు ఉన్నాయంటారు ప్రస్తుతం?
సవాళ్లు ఇందాక అనుకున్నట్టుగానే మనము నిధుల కొరత ఒకటి ముఖ్యంగా, తర్వాత మౌలిక సదుపాయాల సమస్యలు వీటి గురించి విస్తృతంగా చర్చించాము. అలాగే సాంకేతిక పరిజ్ఞాన తేడా ఏదైతే ఉందో దీంట్లో ఏంటంటే చాలా ఎంఎస్ఎంఈలు కొత్త కొత్త టెక్నాలజీలు, వినూత్నతను, ఇన్నోవేషన్ అంటాం, అమలు చేయడానికి అవసరమైన సాంకేతిక పరిజ్ఞానం లేదు ఇంకాను పూర్తిగాను. నియంత్రణ పరమైన చిక్కులు, రెగ్యులేటరీ హర్డిల్స్ చాలా ఉన్నాయి. ఒక GST అనే కాదు, మిగతా విషయాలు బోల్డ్ రెగ్యులేటరీ ఆస్పెక్ట్స్ ఉన్నాయి. అవన్నీ కూడాను సరళీకృతం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు ఈ నిపుణుల కొరత, నైపుణుల కొరత రెండూ ఉన్నాయి. స్కిల్ గ్యాప్స్ కానీ దాన్ని మరి అధిగమించడానికి నిపుణులు కూడా కావాల్సిన అవసరం ఉంది. అందుకోసమే NEP ఇందాక చెప్పినట్టు నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీయే కానీ, లేకపోతే స్కిల్ ట్రైనింగే కానీ, ఇవన్నీ కూడా చాలా అవసరం.
ఎన్ఈపి.
ఇవన్నీ కూడా సరిగ్గా చేసుకుంటూ వస్తే ఖచ్చితంగా మనకి ఎంతో దూరం లేదు. 2047 అనేది ఇంకా ముందుగానే వస్తుంది.
47 వికసిత భారత లక్ష్యం ఒక వ్యక్తికో ఒక సంస్థకో కాకుండా కళ అందరిది, జాతి మొత్తంది అయినప్పుడు వికసిత భారత లక్ష్యాన్ని చాలా సులభంగా చేరుకోవచ్చు అని చెప్పారు. అలాగే వివిధ రంగాల మధ్య విడివిడిగా అభివృద్ధికి తీసుకునే చర్యలు కాకుండా వాటన్నిటినీ ఏకీకృతం చేస్తూ ఒకే లక్ష్యం దిశగా అడుగులు వేసినప్పుడు లక్ష్య సాధన చాలా సులభం అవుతుందని, అదే సమయంలో ఏ ఒక్క వ్యక్తి వెనుకబడి ఉండకుండా సమగ్రమైన విధానాలు రూపొందించుకుంటూ ముందుకు సాగాలని అంటున్నారు మన నిపుణులు. ధన్యవాదాలండి.
నమస్కారం అండి.
మరోసారి మరో అంశంతో మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. నమస్కారం.
మీరింతవరకు సేవా పర్వ్ 2025 సీరీస్లో భాగంగా ఆత్మనిర్భర భారత్-మౌలిక సదుపాయాలూ - సూక్ష్మ చిన్న మధ్యతరగతి పరిశ్రమల రంగాలు చర్చా కార్యక్రమం విన్నారు. ఇందులో పాల్గొన్నవారు జాతీయ సూక్ష్మ చిన్న మధ్యతరగతి పరిశ్రమల సంస్థ నిమ్స్మే సెంటర్ ఫర్ ఫైనాన్షియల్ ఇంక్లూజివ్ నెస్ అధ్యక్షులు శ్రీ MV కామేశ్వరరావు గారు, సీనియర్ పాత్రికేయులు శ్రీ S రామకృష్ణ గారు, అనుసంధానం ఆకాశవాణి ప్రతినిధి శ్రీమతి MS లక్ష్మి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.